హలో అండి, welcome back to our channel Sreelu Kancharla పంచలోహ నగలు. ఈ చంద్రహారం వచ్చేసి పంచలోహ అండి. మనమైతే కస్టమైజ్ చేయించానండి ఈ చంద్రహారాన్ని. చూడండి, మనం అంతకుముందు పెట్టిన వీడియోస్ లో ఏముందంటే ఇక్కడ green gold balls, pink balls అయితే మనం అయితే పెట్టామండి. తన కస్టమర్ వచ్చేసి మనకి పింక్ వద్దండి, ముత్యాలు వేయించమని చెప్పారు. అలాగైతే నేను ముత్యాలు వేయించానండి. ఐదు వరుసల చంద్రహారం అండి. ఇక్కడ వచ్చేసరికల్లా మనకి పెండెంట్ వచ్చేసి రెండు ఉంటాయి మనం చూపించిన దాంట్లో. ఇక్కడ ఒక పెండెంట్, ఇక్కడ ఒక పెండెంట్ ఉంది. కస్టమర్ అయితే ఒకటే పెండెంట్ కావాలి అన్నారు, అందుకని మనం ఒకటే పెండెంట్ అయితే వేసామండి. అది కూడా మన దగ్గర దాంట్లోనేమో పింక్ పెండెంట్ ఉంది, కస్టమర్ అయితే గ్రీన్ పెండెంట్ వేయమన్నారు, అలా అయితే వేసానండి. ఐదు వరుసల చంద్రహారం అండి. కింద కూడా ఫైవ్ స్టెప్స్ అయితే వస్తుంది. ఇలా అయితే కస్టమైజ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నా దగ్గర ఐటమ్ తయారవుతుంది అంటే మేము కంపల్సరీ తయారు చేసి ఇస్తానండి. ఒకవేళ అవ్వకపోతే అవ్వదు అని చెప్తానండి. బయట చాలా మంది పంచలోహాలు అవన్నీ పంచలోహమే కదండి, మీ దగ్గర ఎందుకు అవ్వదు అంటారండి. అవ్వదండి, ఎందుకంటే ఐదు లోహాలు కలిపి చేస్తే నేను పంచలోహాన్ని ఒప్పుకుంటానండి. మనమైతే అలా చేస్తాము, మిగతాది మనకైతే తెలియదండి. నా దగ్గర వరకు అయితే మాత్రం నేను పెట్టిన వాటిలో కూడా కస్టమైజ్ అయితే చేసి ఇవ్వగలుగుతాను. కాకపోతే టైం అయితే ఇవ్వాలండి కంపల్సరీ. అడావిడిగా పెట్టకూడదు, ఫంక్షన్ ఉంది తొందరగా కావాలి అండి అని చెప్పకూడదు. చెప్పలేమండి, వర్షాల కారణం వల్ల లేట్ అవుతుంది, మనకు అదే పాలిష్ అనేది ఆరాలి, కొంచెం అయితే టైం పడుతుంది. కస్టమైజ్ అంటే కొంచెం వర్కర్ తో కంటిన్యూ టచ్ లో ఉండాలి, అలా చెయ్యి ఇలా చేయాలని చెప్పాలి. ఇవన్నీ వచ్చేసరికల్లండి చంద్రహారాలన్నీ ఫస్ట్ ఇవన్నీ బాల్స్ తయారు చేసిన తర్వాత ఇవన్నీ ముక్కలు ముక్కలన్నీ తర్వాత జాయింట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారండి. చాలా టైం టేకింగ్ అండి, కాబట్టి కొంచెం గమనించండి, టైం అయితే పడుతుందండి. హడావిడి అయితే చేయొద్దు, కస్టమైజ్ చేయించుకుంటే మాత్రం హడావిడి చేయొద్దు. అయిపోయిన తర్వాత మాత్రమే ట్వంటీ డేసే పట్టొచ్చు, థర్టీ డేసే పట్టొచ్చు, కానీ మీ ఇష్ట మీ మీరు అనుకున్న విధంగా అయితే నేను చేసేది ఇవ్వగలుగుతాను. కాబట్టి ఎవరైనా సరే సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో కింద పంచలోహం కమ్యూనిటీ గ్రూప్ అయితే ఉందండి, ఆ లింక్ అయితే పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పంచలోహం కమ్యూనిటీ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. నేను పెట్టే ప్రతి అప్డేట్ ఆ గ్రూప్ లో అయితే వస్తుంది, రేటుతో సహా వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. చంద్రహారం ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you so much. Bye.